రేపు రిటర్న్ బుక్ చేసుకున్నాం, అదేమో క్యాన్సిల్ చేస్తారు ఫ్లైట్.
ఓకే.
అది రాత్రి మేము ఒక బయటికి వెళ్ళాము, మళ్ళీ తిరిగి రూమ్కి రావడానికి మూడు గంటలు జర్నీకి పద్నాలుగు గంటలు పట్టిందన్న. ఈ దొరికిన బస్సుని తిరగేయటం, తగలబెడతాం, అది ఒక ఒక భయంకరంగా ఉంది వాతావరణం. సరే, ఒక ప్లేస్ కాదు, అట్లా మేము జర్నీ చేసిన పద్నాలుగు గంటల్లో ఈ నూట యాభై కిలోమీటర్లు చేసాం అన్న జర్నీ. యాభై కిలోమీటర్లు ఇక అసలు ఇక మనం ఇక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రావడమే. ఇక ఎలాగోలా రూమ్కి చేరుకున్నాం తెల్లారి ఐదింటికి. మూడు గంటల్లో రావాల్సిన రూమ్.
మీరు ఇప్పుడు మీ లొకేషన్ ఎక్కడ? కఠ్మండు కదా?
టెంపుల్ ఆపోజిట్ అన్న. ఇవి ఇప్పుడు మన వైజాగ్ వాళ్ళు కూడా మా రెండు హోటల్ పక్కనే ఉన్నారన్న, యాభై మందో ఏమో వాళ్ళు కూడా.
ఓకే, అదే అదే కఠ్మండులో ఉన్నారు మీరు. ఓకే, మీరు అక్కడనే ఉండాలి. ఇప్పుడు బయట ఏంటి వాతావరణం ఎలా ఉంది? బయట కిటికీ నుంచి ఏమైనా కనపడుతుందా?
ఇక్కడ వరకు తిరగవచ్చు అన్న.
ఆహా, రోడ్ వరకు రానిట్లా, మెయిన్ రోడ్కి వెళ్ళనిట్లా.
అంటే మెయిన్ రోడ్ ఎక్కడ ఆర్మీ వాళ్ళు అటువంటి వెహికల్స్ వస్తున్నాయి, ఆర్మీ వాళ్ళు అన్ని రోడ్డు మీద నుంచి పైకి అటు ఇటు తిరగనీయట్లేదు.
ఆహా, చిన్న చిన్న వీధుల్లో తిరగనిస్తున్నారు కానీ మెయిన్ రోడ్ పైకి ఎవరు రానిట్లా.
రానివ్వట్లేదు
ఇక్కడ నుంచి మీకు ఎయిర్పోర్ట్ ఎంతసేపు అమ్మా?
అన్న.
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఎంత దూరం అమ్మా మీరు ఉన్నది ఇక్కడ నుంచి?
Airport one and half kilometre అన్న.
One and half kilometre.
అది ఎయిర్పోర్ట్, అది ఆ చెట్లు ఎయిర్పోర్ట్ అన్న.
Okay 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 ఓకేనా, మీరు జాగ్రత్తగా ఉండండి, మేము కొంచెం గైడ్ చేస్తాము
అట్లానే
ఎట్లా ఏం చేయాలని మేము చెప్తాము. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు.
రాత్రి బస్ స్టాండ్ లో దాక్కుంటే బస్ స్టాండ్ నే తగలబెట్టేశారన్న వాళ్ళు. ఎక్కడైతే మేము ఉన్నామో కారు కారు పెట్టి దాక్కుంటే ఆ బస్ స్టాండ్ లో కాంప్లెక్స్ తగలబెట్టారు.
దేవుడి దేవాలయం ఏమలా.
మరి వాతావరణం అంత ఘోరంగా ఉంది ఇక్కడ.
జాగ్రత్తగా మీరు చూసుకోండి అమ్మా, నేను మీతో టచ్లోకి వస్తాను.
అట్లా సరే.
ఓకేమా?